నా పేరు మణి, శ్రీకాకుళం. నేను జాతవానికి ఇదే ఫస్ట్ టైం రావడం. ధ్యానంలో కూడా చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ ఫుడ్ డిసిప్లైన్, చెట్లు ఇవంతా, ఇక్కడ వాతావరణం మాకు బాగా నచ్చింది. వెళ్ళాలనిపించట్లేదు, చాలా బాగుంది. ఇక్కడ సుధాకర్ ప్రభాకర్ గారు మాకు చాలా బాగా ఇక్కడ అంతా అంతా చూసుకున్నారు చక్కగా. ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము అసలు ఇన్ని రోజులు ఇలా ఉంటామని కూడా అనుకోలేదు. అంత చక్కగా బాగుంది మాకు అన్ని విధాలుగాను. డిసిప్లైన్ ఏంటి, ఆ పిరమిడ్లో ధ్యానం చేస్తుంటే నాకు కూడా క్రిస్టల్ పిరమిడ్లో ధ్యానం చేసేటప్పుడు మంచి చాలా చాలా సుగంధ ద్రవ్యాలు వాసనలు స్మెల్స్ వచ్చాయి. అవతార్ బాబాజీ గారు అతనే వచ్చారు అనేసి ఆవిడ అన్నారు, పద్మ గారు. నాకు తెలియదు అనమాట. అయితే చాలా ఇక్కడ అనుభవాలు చాలా బాగున్నాయి. మళ్ళీ వస్తాం తప్పకుండా.
మీ సార్ గారి పేరేంటి?
మాకు పిరమిడ్ కట్టాము మేము కూడా. మా సార్ పేరు బాలాజీరావు. ఆ పిరమిడ్కి మన patriji గారు వచ్చి ఓపెన్ చేశారు మాది కూడా.